కలగాకు కూర చేసుకుందాము. అంటే మనము నాలుగైదు రకాల ఆకుకూరలను కలుపుకుంటే కలగాకు కూర అంటారు మా సైడు. ఇలా మనం ఏదైనా సరే ఒకే రకం ఆకుకూర కాకుండా నాలుగైదు రకాల ఆకుకూరలు మనం ఒకసారి వండుకుంటే అన్నిట్లో ఉన్న ప్రోటీన్స్ అన్నీ కూడా మనకి మంచిగా విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ కూడా అందుతాయి మనకు ఒక్కసారి. ఇలా వండుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేనైతే తోటకూర, పాలకూర, మెంతుకూర, కొయ్య తోటకూర అంటారు, నేను అది తీసుకున్నాను. ఇంకా ఇందులో మనము పులుపు ఉన్న కూరలు అయితే అంటే గోంగూర కానీ చుక్కకూర కానీ అలా తీసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. బట్ నాకు ఆ టైంకి దొరకలేదు, అందుకని నేను ఇలా నాలుగు రకాల ఆకుకూరలు తీసుకున్నాను. పులుపుగా ఉన్న ఆకుకూర ఏదైనా మనం ఒక ఆకుకూర కలుపుకుంటే మాత్రం చాలా టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా ఆకుకూరలు వండుకునేటట్లయితే ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది కూర అయితేను. మనం పప్పులో కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా ఆకుకూరలాగా వండుకుంటే రైస్లోకి తినొచ్చు, చక్కగా చపాతీలోకి తినొచ్చు. అసలు కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి నేను ఎలా చేస్తున్నాను అనేది మీరు ఒకసారి చూడండి. ఇలా చక్కగా అన్నీ కూడా ముందుగానే మనం శుభ్రం చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి. ఆకుకూరలు మనం ఎప్పుడు కూడా ముందుగా కట్ చేసి కడగకూడదు. మనం అంతా శుభ్రం చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఏరేసుకుని శుభ్రం చేసుకున్న తర్వాత మొత్తం కాడలతో సహా అలా కడిగేసుకుని ఆ తర్వాత కట్ చేసుకోవాలి. అప్పుడైతేనే మీకు ఆకుకూరలో ఉన్న ప్రోటీన్స్ అన్నీ కూడా పోకుండా ఉంటాయి. అందుకని నేను ముందుగానే అన్నీ ఎట్లికాట్లకి శుభ్రం చేసుకున్నాను. చేసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుంటున్నాను ఆకుకూరలన్నీ కూడాను. చూసారుగా ఆకుకూర ఎంత సన్నగా కట్ చేస్తున్నాను అనేది. ఇలా సన్నగా కట్ చేసుకుంటే ఆకు చాలా మంచిగా ఉడుకుతుంది, టేస్ట్ బాగుంటుంది, మనకి అన్నంలో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. చపాతీలోకి కానీ పూరీలోకి కానీ అయితే అసలు ఈ కూరలు అయితే చాలా బాగుంటాయండి. మనం కొంచెం తినే కూర కూడా చాలా ఎక్కువ తింటాము ఇలా చేయడం వల్ల. సో ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడైనా మనం పూరీలు చపాతీలు చేసేటప్పుడు ఎప్పుడూ ఆ పూరీ కూరలు లేదా కుర్మా కూరలు కాకుండా ఇలా ఆకుకూరలు కూడా వండి పెట్టండి. పిల్లలకు కూడా చాలా హెల్త్కి మంచిది కదా, అందరికీ చాలా హెల్త్కి మంచిది ఇలా వండుకుంటే. ఎప్పుడూ అలా కూరలు కాకుండా అప్పుడప్పుడు ఇలా ఆకుకూరలతో కూడా పూరీలు చపాతీలు చేసుకుంటే మనకి హెల్త్ హెల్త్ ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. ఒకసారి నేను ఎలా వండుతున్నాను అనేది ట్రై చేయండి. చూసి మీకు కానీ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ముందుగా ఇలా అన్నీ కూడా మనము సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. కూర మనకి శుభ్రం చేసుకోవడం ఈ కటింగే కొంచెం లేట్ అవుతుంది కానీ బట్ మనం అన్నీ రెడీ చేసుకుంటే మాత్రం ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది కూర.
ఒకసారి నేను ఎలా చేస్తున్నాను అనేది గమనించండి. చక్కగా అన్నీ కూడా ఇలా సన్నగా తరిగేసుకుంటే ఏంటంటే చక్కగా మగ్గిపోతాయి కూడా మనకి కూరకి, ఏమీ ఏరే పని ఉండదు. అందుకని నేను ఇలా సన్నగా చాప్ చేస్తున్నాను. సరే, ముందుగా మనము కుకింగ్ ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా అన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు కడాయి పెట్టేసుకుని ఒక మూడు నాలుగు స్పూన్లు నూనె వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో వెల్లుల్లిపాయ రెబ్బలు, మనకి చక్కగా ఎండుమిరపకాయలు, తర్వాత తాలింపు దినుసులు, జీలకర్ర, పోపు దినుసులు మొత్తం వేసేసుకుని అలా వేగిన తర్వాత కరివేపాకు వేసుకుని ఇది కూడా కొంచెం వేగాక ముందుగా మనం మెంతికూర వేసుకోవాలి. ఎందుకంటే మెంతాకులో కొంచెం చేదు ఉంటుంది కదా, అందుకని మెంతికూర ముందు వేపుకుంటే నూనెలో ఆ చేదు అనేది పోతుంది, టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుని చక్కగా ఎర్రగా వేపేసుకోవాలి. కొంచెం వేగడానికి పసుపు వేసుకుంటే తొందరగా మగ్గిపోతుందండి. తర్వాత టమాటాలు మనం రెండు కట్ చేసుకున్నాం కదా, ఆ రెండు టమాటాలు కూడా వేసుకుని కొంచెం మగ్గబెట్టుకుంటే, కొంచెం ఉప్పు వేసుకుంటే ఏంటంటే టమాటాలు నీరు వచ్చి కొంచెం మగ్గిపోతుంది తొందరగా. నేను ఓన్లీ టమాటా వరకే వేసాను ఉప్పు. తర్వాత మళ్ళీ ఆకుకూరలు వేసుకుందాము. సో ఇలా టమాటా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఆకుకూరలు వేసుకుందాం. తోటకూర, పాలకూర, కొయ్యి తోటకూర మూడు రకాలు వేసుకుని కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసేసుకుంటే చక్కగా మనకు ఆకుకూరలో నీరు వచ్చేస్తుంది కదా, అప్పుడు మగ్గిపోతుంది తొందరగానే. అలా ఒక్క పది నిమిషాలు మనం చక్కగా మూత పెట్టేసుకున్నాం అనుకోండి. మూత కూడా ఫుల్గా పెట్టొద్దు, కొంచెం పక్కకు పెట్టండి. ఎందుకంటే మనం మూత పెట్టకూడదు మామూలుగా అయితే ఆకుకూరలు వండేటప్పుడు, బట్ ఏవిటి పడతా ఉంటాయి కాబట్టి మనం జస్ట్ అలా పక్కకు పెట్టుకుంటే సరిపోతుంది. అలా మనం మూత పెట్టుకుని మగ్గించుకున్నాం అనుకోండి, చక్క మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం కారము, ధనియాల పొడి రెండు వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాం కాబట్టి కారం ఎక్కువ పట్టదు, చూసుకుని వేసుకోండి టేస్ట్కి తగ్గట్లుగాను. కారం కొంచెం, ధనియాల పొడి కొంచెం వేసాను. చూసారు కదా కూర ఎంత బాగా రెడీ అయిందో. Thank you అందరికీ కూడాను.